నేరస్తుల గుండెల్లో సింహ స్వప్నంలా నిలిచిన సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్ VV Lakshminarayana గురువారం సున్నిపెంటలో సరికొత్త అవతారంలో కనిపించారు. ఎప్పుడూ గంభీరంగా ఉండే ఆయన చేతిలో చాక్పీస్ పట్టి చిన్నారులతో నవ్వుతూ పాఠాలు చెబుతూ మాస్టారుగా మారిపోయారు. సున్నిపెంట పర్యటనలో భాగంగా ఆయన స్థానిక సెంట్రల్ లొకాలిటీ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి విద్యార్థులతో మమేకమై ఆయన బ్లాక్ బోర్డుపై అంకెలు రాస్తూ సులభ పద్ధతిలో గణితం బోధించారు. క్లిష్టమైన లెక్కలను సైతం కథల రూపంలో వివరించడంతో విద్యార్థులు ఆసక్తిగా విన్నారు. అనంతరం సున్నిపెంట ప్రభుత్వ జూనియర్ కళాశాలను లక్ష్మీనారాయణ సందర్శించారు. కళాశాల ప్రిన్సిపల్ మారన్న అధ్యక్షతన జరిగిన ప్రత్యేక సమావేశంలో ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకోవాలని, మీ తల్లిదండ్రులకు మీకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను మరియు ఈ సమాజం గర్వించే స్థాయికి మీరు ఎదగాలని, భవిష్యత్తులో మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా అందులో రాణించి తాము చదువుకున్న కళాశాలకే వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా వచ్చే స్థాయిని చేరుకోవాలని ఆయన విద్యార్థులను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. యువత తలుచుకుంటే
అనుకుంటే ఏమవుతుందంటే ఆ తర్వాత ఇంకేం చూసుకునే దానికి ఏమి ఉండదు. అందువల్ల ఈ 2 సంవత్సరాలు ఒక తపస్సు ఉందా, ఇది ఉందా, అది ఉందా పక్కకు పడేసి ఈ 2 సంవత్సరాలు చదివితే మీ అమ్మా నాన్నల్ని విమానాల్లో తిప్పాలి. చూడాలి ముందు ఏమి ఇచ్చాము, ఇది ప్లస్ ఇచ్చాము, ఇది 5 - 2 ఎంత? మామూలుగా మల్టిప్లికేషన్ ఇట్లా పెట్టారా కింద? 2 మల్టిప్లైడ్ బై 3 2 3. సో ఎంత మనం ఎట్లా నేర్చుకున్నాం? 2 1 సార్ అయిపోయింది. ఏమన్నా కూడా పర్లేదు, బాగా చదువుతారు. మళ్ళా వస్తా ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ 1 అవర్ క్లాస్ తీసుకుంటాను, సరేనా? ఇదే నెట్ కావాలి,
వాళ్ళే ఇస్తారు, ఇవ్వలేరు.
బాగా.